హలో నమస్తే అండి, welcome to our channel Shanmukha Priya vlogs. మేమందరం అయితే శ్రీవారి సేవ కోసం అని చెప్పి రెడీ అయ్యి వచ్చేసామండి. ఈ వీడియోలో నేను 4 రోజుల సేవ గురించి చెప్తున్నానండి. అంటే మాకు అన్ని ఆలయాల్లో రావటం వలన విడివిడిగా తీయటానికి అవ్వలేదు. ఫస్ట్ డే అయితే భూదేవి కాంప్లెక్స్లో వచ్చిందండి. అక్కడ క్యూ లైన్లో నుంచున్న టోకెన్ల కోసం నుంచున్న వాళ్ళందరికీ మజ్జిగ, మంచినీళ్ళు అయితే పంచడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా టైం ఉందని చెప్పి kapila తీర్థం అవన్నీ చూసొద్దామని దగ్గరలో ఉంటే బయలుదేరాము. ఈ ఆటోలో kapila తీర్థం అయితే వెళ్ళామండి. ఇక్కడ kapila తీర్థానికి జలపాతం కొండల మీద నుంచి వాలుతా ఒక పుష్కరిణి లాగా ఏర్పడిందండి. చాలా బాగుంది. తిరుపతి వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా kapila తీర్థం అయితే చూడండి, చాలా మంచి ప్లేస్. ఇక్కడ ఇవి కొండముచ్చులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి, జాగ్రత్త. ఈ kapila తీర్థం స్థల పురాణానికి వచ్చేసరికండి, శివుడు పాతాళం నుంచి ఉబికి పైకొచ్చారంటండి. ఆ శివుడు శివలింగం పెరుగుతూ ఉంటే ఆ లింగాన్ని పెరగకుండా ఆపటం కోసం అని చెప్పి బ్రహ్మదేవుడు గోవు రూపంలో, విష్ణుమూర్తి గోపాలుడి రూపంలో వచ్చి ఆ గోవు గిట్టతో శివలింగం మీద ఆనిస్తే అప్పుడు శివలింగం పెరగటం ఆగిందని చెప్తున్నారండి స్థల పురాణంలో. ఇది kapila తీర్థం యొక్క స్థల పురాణం అండి. ఈ kapila తీర్థం అది అంతా చూసుకుని ఆలయం లోపల జ్యోతిర్లింగాలు ఫోటోలుగా పెట్టారండి. చాలా బాగుంది, తప్పకుండా ఒకసారి చూడండి తిరుపతి వచ్చిన వాళ్ళు. kapila తీర్థం అయిపోయిన దగ్గర నుంచి మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఇస్కాన్ టెంపుల్లో రాధాకృష్ణుని చూసి అక్కడ మ్యూజియం అది ఉంటే ఆ మ్యూజియం చూసుకుని కిందకైతే వచ్చామండి. అక్కడ స్వామివారి కృష్ణుడి యొక్క జీవిత కథ అంతా, గజేంద్ర మోక్షం ఇట్లా అన్ని రకరకాలుగా పెట్టారండి. అదొక మ్యూజియం లాగా పెట్టారు. అయితే దానికి ఛార్జ్ చేస్తున్నారు 20 రూపీస్. అది కూడా చూడాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇస్కాన్ టెంపుల్ కూడా చాలా బాగుందండి, ఒకసారి వెళ్ళి చూడండి. వెంకటేశ్వర స్వామిని అసలు ఎంత అందంగా పెట్టారో అక్కడ మనం చూస్తేనే తెలుస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మేము అక్కడి నుంచి ఇంకా బయలుదేరామండి. ఇదంతా మ్యూజియం అండి, కృష్ణుడి చరిత్రకు సంబంధించిన మ్యూజియం. ఈ మ్యూజియం అయితే చాలా బాగుంది, ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి ఇక బయటకు వచ్చిన తర్వాత మరుసటి రోజు మాకు కోదండ రామాలయంలో డ్యూటీ వేశారండి. కోదండ రామాలయంలో కూడా ఆలయంలో డ్యూటీ అవటం వలన ఏమీ తీయలేకపోయాము. బయట ఆలయ ప్రాంగణం ఒకటి చూపించగలిగాను. చాలా పురాతనమైన ఆలయం ఇది కూడా, తప్పకుండా ఇది కూడా దర్శించండి తిరుపతి వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు చూడండి, లక్ష్మణ్ని కాపాడటానికి సంజీవిని పర్వతం తీసుకొస్తున్నట్టుగా ఉంది కదా స్టాచ్యూ. ఇదంతా పక్కన పార్క్ లాగా చేసి అక్కడ పెట్టారండి. ఈ రామాలయం చుట్టూతా శ్రీరామ రామ రామేతి అని బోర్డులు అయితే బాగా ఉన్నాయండి. అక్కడ మేము వెళ్ళినప్పుడు రామాలయంలో ఉత్సవాలు స్టార్ట్ అయినాయి అంట. దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది కూడా బాగా పురాతనమైన ఆలయం ఉంది, తప్పకుండా దర్శించండి. ఇక ఈ రెండో రోజు ఆలయం ఈ కోదండ రామాలయంలో అయిపోయిన తర్వాత మూడో రోజు మాకైతే పద్మావతి అమ్మవారి టెంపుల్లో తిరుచానూరులో పడిందండి. తిరుచానూరు కూడా వెళ్ళాము. తిరుచానూరు అయితే బస్సులో పంపించారు మమ్మల్ని అందరినీ. ఆ బస్సులో గోవిందనామాలు అవి చెప్పుకుంటా చక్కగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఆలయంలో పట్టం మూలాన వేరే ఫోన్స్ అవి ఎలవ్ లేవండి. బయటది తీయటానికి ఏమి ఇబ్బంది, బయట మామూలుగా గుడి ఆవరణ తీయటానికి కూడా ఎలవ్ లేదు. కేవలం మీకు దారి ఒకటే చూపించగలిగాను. ఈ పద్మావతి ఆలయంలో కూడా మాకు దర్శనాలు అవి బాగా జరిగినాయండి. సేవ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరుసటి రోజు గోవిందరాజ స్వామి ఆలయంలో పడింది. అక్కడ కూడా నాలుగో రోజు సేవ అయిపోయిన తర్వాత తిరుమల కొండకైతే వెళ్ళామండి. ఆ రోజు ఈవినింగ్ గోవిందరాజ స్వామి ఆలయంలో కూడా మాకు ఆలయంలో పట్టం మూలాన అక్కడ కూడా అసలు ఫోన్స్ ఎలా లేకపోవటం మూలాన కెమెరాలు అవి నేనేమి చూపించలేకపోయాను. సేవ అయితే ఈ 4 రోజులు ఇట్లా జరిగిందండి. Bhudevi complex, కోదండ ramalayam, Padmavathi అమ్మవారు, గోవిందరాజ స్వామి ఆలయం, ఈ 4 రోజులు 4 సేవలు చూసుకుని తిరుమల కొండకైతే వెళ్ళామండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. బస్సులో ఇట్లా గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళామండి. చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. స్వామివారి సేవ చేయటం అంటే చాలా ఆనందంగా ఉంది. ఎవరికైనా కుదిరితే తప్పకుండా సేవకైతే వెళ్ళండి. కాకపోతే 7 డేస్ కాదండి, ఈసారి నుంచి 15 డేస్ పెట్టారు. 15 డేస్ ఉండగలిగేటట్టయితే వెళ్ళి సేవ చేసుకోవచ్చు. తిరుచానూరు వెళ్ళే దారండి. తిరుచానూరు అమ్మవారి గుడి దగ్గర దిగి అక్కడ నడుచుకుంటూ వెళ్ళాము. బస్సులో తీసుకెళ్ళి అక్కడ దింపారు. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ.